ఏలూరు నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడమే తన ఏకైక లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. ఏలూరు పన్నెండవ డివిజన్లోని వెంకన్న చెరువు శ్మశాన వాటికలో వాసుపూజ్య పార్శ్వనాథ్ జైన్ సేవా సంఘం సారథ్యం సౌజన్యంతో పునర్నిర్మించిన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే చంటి బుధవారం ప్రారంభించారు. ఇక్కడకు వచ్చేవారి సౌకర్యార్థం బోర్ను ఏర్పాటు చేయడంతో పాటు షెడ్ పునర్నిర్మాణ పనులను పూర్తి చేయగా వాటిని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ప్రభుత్వంతో పాటు దాతలు కూడా అభివృద్ధిలో భాగస్వాములైనప్పుడే అన్నింటా సమాన అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని అవసరమైన ప్రాంతాల్లో అభివృద్ధి ప్రణాళికలను విస్తరించేందుకు తాను దాతలను కలుస్తూ వస్తున్నానని అన్నారు. ఈ క్రమంలో వెంకన్న చెరువు శ్మశాన వాటికలో బోరు ఏర్పాటుతో పాటు షెడ్ నిర్మాణ పనులకు ముందుకొచ్చిన జైన్ సంఘం నేతలను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ కరణం గణేష్, మాజీ కార్పొరేటర్ అద్దేపల్లి శ్రీనివాసరావు, డివిజన్ నాయకులు షేక్ జావిద్, కూనిశెట్టి మురళీకృష్ణ, జైన్ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మనం చూస్తున్నది ఇప్పుడు ఏలూరు పుట్టినప్పటి కాడి నుంచి ఉన్న శ్మశానం ఇది, వెంకన్న చెరువు. మరి ఈ శ్మశానంలో సదుపాయాలు ఏమీ లేవన్న ఉద్దేశంతో అనేక పర్యాయాలు మేము పర్యటించడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పర్యటించడం జరిగింది. అయినప్పటికీ కూడా టెంపరీగా దీనికి ఏదైతే బోరు చెడిపోయిందో, అలాగే షెడ్లు వాటర్లో మరి ఏదైనా బాడీ వచ్చినప్పుడు దాన సంస్కారాలు చేయాలంటే వర్షంలో చేయటానికి కూడా కుదరని పరిస్థితిలో మరి జైన్ సంఘం వారిని మేమంతా కూడా ప్రోత్సాహం చేయమని చెప్పి వాళ్ళని అనేక పర్యాలు అడగడం జరిగింది. వాళ్ళు వెంటనే ఆ బోరుతో పాటు ఈ షెడ్ వేయటానికి కూడా మరి ఎంతో కూడా చేశారు. మరి దాతలు వచ్చినప్పుడు, ఎందుకంటే ప్రభుత్వం కొన్ని ఇబ్బందుల్లో ఉండి కొన్ని పరిస్థితుల్లో చేయలేనప్పుడు ఎవరైతే దాతలు ముందుకు వస్తారో అనేక కార్యక్రమాలు చేసాం. అందులో ఈ శ్మశానానికి సంబంధించి షెడ్ కానీ బోరు కానీ మరి దీని అంతటికీ కూడా కింద ప్లాట్ఫారం కానీ అలాగే పైపులు, వాటర్ ఫెసిలిటీ ఏ ఇబ్బంది లేకోకుండా మరి అన్నీ కూడా చేశారు. ఈ సందర్భంగా జైన్ సంఘం సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నా. ప్రతి ఒక్కరూ కూడా అనేకమైన ఏలూరులో ప్రజలకు ఉపయోగపడే బోర్డులన్నీ ఉన్నాయి. అన్నిటికి కూడా దాతృత్వంతో ముందుకొచ్చి మరి వాళ్ళ సహకారం అందించాలని సందర్భంగా కోరుకుంటూ, మేము ఎన్ని చేసినా అన్నీ తీరే కాదు. ఏమిటంటే అనేక హాస్పిటల్కి సంబంధించి కానీ, ఆరోగ్య క్యాన్సర్ పేషెంట్లకు కానీ, చదువుకునే వాళ్ళకి కానీ అనేక చాలామంది దాతృత్వంతో వాళ్ళు వంద మందికి మేము చదివించడానికి చేస్తున్నాం అంటే అందులో దాతృత్వంతో చదివించేవాళ్ళు, అలాగే స్కూళ్ళు ఇచ్చేవాళ్ళు, మేం చేసేవాళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలు భాగస్వామ్యం అవుతేనే మరి అభివృద్ధి చెందుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాతృత్వంతో ముందుకు రావాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఇక్కడ ఇచ్చేసిన శ్రీ member of assembly M L A గారు విచ్చేసిన వీరితో పాటు ప్రజలందరూ కూడా గణమాన్య వ్యక్తులు అందరికీ మా ఏలూరు జైన్ సంఘం తరఫున నమస్కారం. మాకు ఈ అవకాశం దొరికినందుకు మా జైన్ సంఘం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తర్వాత ఇది ఒక శ్మశానం కాదు, ఇది ఒక పుణ్యక్షేత్రం. పుణ్యక్షేత్రం అంటే మన హిందువులో నాలుగు ధాములు ఉన్నాయి, అలాగా ఇది కూడా ఒక ఐదో ధామం. ఎందుకంటే మనం ఎన్ని ఇల్లు కట్టుకున్నా, ఎన్ని భవనాలు కట్టుకున్నా, ఎన్ని ప్యాలెస్లు కట్టుకున్నా అక్కడ మనకి సుఖం శాంతి దొరకదు. ఇక్కడ వచ్చిన తర్వాత అన్నీ లభిస్తాయి. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్కడికి కూడా వెళ్ళవసరం లేదు. ఇదే మన పర్మనెంట్ అడ్రస్. మీ మన తెలుగు సభ్యులు, తెలుగు సంస్థలు కూడా ముందుకు వచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలని నిర్వహిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.